ఉండాల్సిన చోట ఉండమనే కదా.
సార్, హోమ్ మినిస్టర్ ఫెయిల్ అవుతున్నారు అనుకుంటా లా అండ్ ఆర్డర్ విషయాలన్నీ.
హోమ్ మినిస్టర్ గారా? హోమ్ మినిస్టర్ గారు బాగోలేదని ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టున్నాడుగా, ఉప ముఖ్యమంత్రి. ఆవిడేమో తప్పులేదు, మరి ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైనా హోంశాఖ తీసుకుంటే బాగుంటుందని. ఎప్పుడు మాట మాటకి తీసుకుంటా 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 అని రాష్ట్రం అంతానేమో అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రం అంతా బేభత్సాలు అయిపోతున్నాయి, హత్యలు అయిపోతున్నాయి, రాష్ట్రం అంతా కూడానేమో అత్యాచారాలు హత్యాచారాలు అన్నీ అయిపోతుంటే ఇంకెప్పుడు తీసుకుంటాడు ఆయన? నేను తీసుకుంటే కంట్రోల్లో పెడతా అన్నాడు, రేపులు చేసే వాళ్ళకి బెత్తం పుచ్చుకుని కొడతా అని చెప్పాడు. మరి బెత్తం దొరకట్లేదో, మరి అడవుల్లో తిరుగుతున్నాడు బెత్తాల కోసమే అని అనుకుంటా ఆయన. హెలికాప్టర్ వేసుకుని, దాని పేరేంటి, ఆకుపచ్చ చెట్లు చెట్లు ప్యాంట్లు వేసుకుని బెత్తాల కోసమే తిరుగుతున్నట్టున్నాడు. ఆ బెత్తం దొరికితే వెంటనే హోమ్ మినిస్టర్ తీసేసుకుని మొత్తం చేసేస్తా అనుకుంటా ఆయన, హోంశాఖ తీసేసుకుని.
ఇంత తతంగం జరుగుతున్నా కూడా పోలీసులు కానీ ఒక రేంజ్ ఐజీ కానీ ఇంతవరకు ఎవరు స్పందించకపోవడాన్ని ఏ విధంగా?
అంటే పోలీసుని స్వేచ్ఛగా వదిలితే 100% ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఇలా ఉండదు, పోలీస్ వ్యవస్థ ఇలా ఉండదు. పోలీసు స్వేచ్ఛగా ఉంటే గనక ఏ సప్త సముద్రాల అవతలున్నా, లేదా ఏదో చెప్తారుగా మనకి, ఎక్కడ కలుగులో దాక్కున్నా చుట్టుపట్టుకుని ఈడ్చుకొచ్చేటువంటి సత్తా స్తోమత ఇండియన్ పోలీస్, మరీ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అంత సత్తా కలిగినటువంటి వ్యవస్థ. దురదృష్టం, నెత్తి మీద కూర్చున్నోడేమో ఉద్యోగం చేయబాకు, నే చెప్పినట్టు చెయ్యి అంటే ఏం చేస్తారు పోలీసు? వైసీపీ వాడు ఇంట్లకాడ కాపలా కాయండి, వైసీపీ వాడు ఏం చేస్తున్నాడో చూడండి, వైసీపీ వాడు ధర్నా చేస్తున్నాడు ఎత్తి లోపలేండి, వైసీపీ వాడిని ఇంట్లోంచి బయట రానివ్వబాకండి, వైసీపీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడో చూడండి. ఏంటి ఇక్కడ లా అండ్ ఆర్డర్ చూసేది ఎవడు? దొంగలక్కర్లా తెలుగుదేశం బ్యాడ్డి పచ్చ బెళ్ళ పెట్టుకుంటే అచ్చెన్నాయుడు చెప్పాడు కదా, పచ్చ బెళ్ళెట్టుకుంటే ఎవరిని ముట్టుకోబాకని. పచ్చ బెళ్ళ ఎవడికాడు దొంగలు, దోపిడీదారులు, లూటీదారులు, బూట్ లెగ్గర్స్ అంటే దొంగ బ్రాందీ అమ్మేవాళ్ళు, కిరాతకులు, పాపాత్ములు అందరూ కూడా పచ్చబెళ్ళ ఒకటి కొనుక్కుంటున్నారు. పచ్చబెళ్ళ కొనుగేసుకుని జేబు పెట్టేసుకుంటున్నారు. పోలీసు కూడా ఎవడు మాట్లాడతలా. పచ్చబెళ్ళలు ఉంటే ఏం మాట్లాడద్దు అంటున్నారుగా. అందుకని ప్రతోడు దొంగలు, లూటీ కౌరులు అందరూ కూడా పచ్చబెళ్ళ ఒకటి తగిలి చేసుకుంటున్నారు, ఎవడో మాట్లాడతలా పోలీసులు.
పోలీసులైనా కాకి గుడ్లు వాడుతున్నారు సార్.
ఏమండి
పోలీసులైనా కాకి గుడ్లు వాడుతున్నారు.
పోలీసులు కాకి కూడా
కాకి గుడ్లు కాకుండా ఓన్లీ ఈ ఖద్దరు గుడ్లకే సపోర్ట్ చేస్తున్నారనే వాదన ఇప్పుడు.
పచ్చబెళ్ళలకి సపోర్ట్ చేస్తున్నారు. ఏం చేస్తారు? నేను చెప్తున్నాను కదా, పోలీస్ వ్యవస్థనే స్వేచ్ఛగా వదిలితే ఏ పరిస్థితిలో ఇంత దారుణాతి దారుణంగా ఈ రాష్ట్రం లాండ్ ఆర్డర్లో దిగజారిపోదు. స్వేచ్ఛ లేని పోలీసు వ్యవస్థ ఈరోజు ఉంటాం. పోలీసుల్ని వాళ్ళ అధికారం అంటే ప్రజలిచ్చిన అధికారం కాళ్ళ కిందేసి తొక్కేస్తాం వల్ల, పీక మీద కాలేసి తొక్కటం వల్లే పోలీస్ వ్యవస్థని ఈ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు తప్పితే పోలీసుని కనుక స్వేచ్ఛగా కుమార్ గారు దానికి ఇవాళ ఆయన సీఐగా పనిచేస్తున్నాడు రైల్వేలో. పనిచేస్తుంటే ఆయన 13వ తారీఖు సాయంత్రం చీకటి పడ్డ తర్వాత 7:30కి ఇంట్లోంచి బయటకు వచ్చారంట. ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి వెల్లడించినటువంటి విషయం. అంటే 13వ తారీఖు సాయంత్రం 7 గంటల చిల్లరకి ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చారని ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు. రాత్రి 12ంటికో ఎప్పుడో 12 చిల్లరకో రైల్వే స్టేషన్కి వచ్చారని చెప్పి రైల్వే వాళ్ళు చెప్పారని మీడియా చెప్తుంది, తెలుగుదేశం మీడియా కూడా చెప్తుంది. 12 చిల్లరకి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కారని చెప్పని రైల్వే అధికారులు చెప్పంటే రైల్వే ఉద్యోగస్తులు చెప్పినటువంటి ఆయన రైలు ఎక్కడం సీసీటీవీలో ఉంది అని చెప్పని చూశారని చెప్పాము మీడియా చెప్తుంది. ఉదయం 14వ తారీఖు ఉదయం 9:15 అంటే ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యం తరపున పనిచేస్తున్నటువంటి లేదా ప్రజల తరపున పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులు ప్రజలు ఏర్పరచుకున్నటువంటి చట్టం మేరకు కాకుండా పాలకుల యొక్క అభీష్టం మేరకు వాళ్ళ సంతృప్తి మేరకు ఉద్యోగాలు చేయటం ఎంతవరకు ధర్మమని వాళ్ళ కుటుంబం ప్రశ్నిస్తుంది. మరి వాళ్ళ బాధ అర్థం చేసుకోదగ్గదే కదా. ఈడ్చుకుంటూ పోయినటువంటి వాళ్ళు కారుమూరి వెంకటరెడ్డి మీద పెట్టినటువంటి కేసులు ఏంటయ్యా అని తాడిపత్రి పోలీస్ స్టేషన్లో పాత్రికేయ మిత్రులు తీసుకున్నటువంటి ఈ ఎఫ్ఐఆర్ కాపీలో పాత్రికేయ మిత్రుల ద్వారా బయటకు వచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఏం చెప్తుంది? ఆయన మీద పెట్టిన సెక్షన్లో BNS 353 of 2 అంటే దానిలో దేంటి, రాజకీయంగా వ్యతిరేకులు ఎవరుంటారో వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు చేస్తున్నారంట, చేశాడంట కారుమూరి వెంకటరెడ్డి గారు. మరొక సెక్షను BNS 196 of 1/1 sub clause 1 అనమాట. మతాన్ని అంటే హిందూ ముస్లింలు, క్రైస్తవులు హిందువులు, లేతే క్రైస్తవులు ముస్లింలు, రెండు మతాల మధ్య లేకపోతే మూడు మతాల మధ్య జాతుల మధ్య లేదా భాష మాట్లాడేటువంటి వ్యక్తులు, అంటే వివిధ భిన్న భాషలు మాట్లాడేటువంటి వ్యక్తుల మధ్య లేదా ప్రాంతాల మధ్య, అంటే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర, ఇట్లాంటి రకరకాల భిన్న ప్రాంతాల్లో బతుకుతున్నటువంటి మనుషుల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయటం, వాళ్ళ మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించే ప్రయత్నం చేయటం, సామరస్యాన్ని అంటే ప్రజల మధ్య శాంతి కాముకులుగా అన్నదమ్ముల వలె బతుకుతున్నటువంటి భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న ప్రాంతాల మధ్య ప్రజల మధ్య శత్రుత్వాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయటం. బిఎన్ఎస్ఎస్లో అనేటువంటి 352 ప్రజల శాంతి భంగాల్ని కలిగించే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టటం. అలాగే BNS 353 of 1 ప్రజా దుష్ప్రవర్తనకు కారణమయ్యే ఉద్దేశంతో తప్పుడు ప్రకటనలు చేయటం, పుకారును లేపటం లేదా నివేదికలు చేయడం, ఇట్లాంటి అంటే ప్రజల్ని రెచ్చగొట్టి తద్వారా వాళ్ళ దుష్ప్రవర్తనకి కారణమయ్యేటువంటి ప్రకటనలు చేయటం. ఈ సెక్షన్ల కింద కారుమూరి వెంకటరెడ్డి గారి మీద కేసులు కట్టారని.